Yes, right now A P మంత్రి పయ్యావుల కేశవులు మీడియాతో మాట్లాడుతున్నారు, లైవ్లో చూద్దాం.
And found that all the members of S I T constituted by the state government have good reputations. Good reputation. అర్థమవుతుంది అనుకుంటా జగన్మోహన్ రెడ్డి గారు. మన పార్టీలో పెద్దగా వెతికితే అట్లాంటి వాళ్ళు దొరకపోవచ్చు మీకు. చంద్రబాబు నాయుడు గారి పార్టీలోను ప్రభుత్వంలోనూ గుడ్ రెప్యుటేషన్ ఉన్నటువంటి వ్యక్తులు చాలామంది దొరుకుతూ ఉంటారు. Therefore he states that there shall be no issue if investigation is conducted by the said S I T. ఇది నెంబర్ వన్. సిట్ చంద్రబాబు నాయుడు గారు వేసిన సిట్ సభ్యులు మంచి రెప్యుటేషన్ ఉన్నవాళ్ళు అనేటువంటిది. రెండవది సిబిఐ విచారణ, సిబిఐ విచారణ అంటున్నారు. దయచేసి ఇది సిబిఐ విచారణ కాదు. మీరు మీరు మళ్ళీ కూడా చెప్తా ఉన్నాం, నెక్స్ట్ లైన్ మీకు దీన్ని చదివి వినిపించగలుచుకుంటున్నాం. మళ్ళీ ఈయనే అడిగాడు, మీరు కావాలంటే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ అధికారులు కూడా వేయండి అని చెప్పేసి తుషార్ మెహతా గారు ఆంధ్ర కేంద్ర ప్రభుత్వం తరఫున ఆయన చెప్పారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి దుర్మార్గపు ఆలోచనలకు తావు ఇవ్వకూడదని మొన్న జరిగినటువంటి దాంట్లోనే మీరు ఏ విచారణ అయినా వేసుకోండి, సిబిఐ వేసుకోండి, జడ్జిలు వేసుకోండి, ఇంకోటి వేసుకోండి, ఇంకోటి వేసుకోండి, మేము సహకరిస్తామనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. అయితే ఇవాళ ఇచ్చినటువంటి ఆర్డర్లో ఏం చెప్పింది court? At the outset, we clarify that we have not gone into the allegations and counter allegations made in either of the petitions and the stand. ఆరోపణల మీద ప్రత్యారోపణల మీద మేము అసలు లోపలికి పోనే లేదు అని మీరు కోర్టు ఏదో వెళ్ళిపోయినట్టు, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏదో తప్పు పట్టినట్టు, ఏలెత్తి చూపించినట్టు గంటన్నర సేపు కంఠశోష పెట్టారు. సుప్రీంకోర్టు రాతపూర్వకంగా ఇచ్చిన జడ్జిమెంట్నే వక్రీకరణ చెప్పగలిగినటువంటి సమర్థుడు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు చాలా గొప్పవాళ్ళు. మీరు ఒక్కొక్క పాయింట్ మీరు చెప్తా ఉంటే then రాజకీయ క్రీడ గురించి ఎవరి గురించి మాట్లాడారు అక్కడ? అసలు ఏ నేపథ్యంలో రాజకీయ క్రీడ అనేటువంటిది వచ్చింది? సుబ్బారెడ్డి గారు ఎవరైతే పిటిషనర్ ఇందులో ఉన్నారో ఆయన గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు సొలిసిటర్ జనరల్ ఒక మాట చెప్పాల్సి వచ్చి చెప్పాడు. ఏంటి ఇది? ఆల్రెడీ తిరుమల తిరుపతి దేవస్థానం విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతూ ఉంది, దాని మీద హైకోర్టులో పిటిషన్ వేశారు, దాన్ని ఇక్కడ తెప్పకుండా దాచారు అని అంటే ఎస్, అది తీవ్రమైనటువంటి అంశము. అంటే తప్పు చేసింది ఎవరిక్కడ? తప్పు చేసింది ఎవరిక్కడ? సుబ్బారెడ్డి గారు. Is a potential ముద్దాయి కావచ్చు అన్న మాట వాడాడు ఆయన. నేనన్నది కాదు, హైకోర్టులో జరిగినటువంటి వాదనలో ఆయన ఆయన గురించినటువంటి మాట వచ్చినప్పుడు ఆయన ఈ ఈ విచారణ.